ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. మనము భర్తృహరి సుభాషితాలు విద్వత్ పద్ధతి రీత్యా 17వ శ్లోకానికి చేరుకున్నామమ్మా. ఈ రోజున విద్వత్ పద్ధతి ముగించుకుందాం మనం. అంటే 4 శ్లోకాలు చెప్పుకుంటే ఒక్కొక్క పద్ధతికి 10 శ్లోకాలు ఇచ్చారు కదా, ఆ రీత్యా ఈ రోజున 4 శ్లోకాలు చెప్పేసుకుంటే విద్వత్ పద్ధతి ముగించుకుంటాం. క్షాంతిశ్చేత్ కవచేన కిం కిమరిభిః క్రోధోస్తి చేద్దేహినాం జ్ఞాతిశ్చేదనలేన కిం యది సుహృద్దివ్యౌషధైః కిం ఫలం కిం సర్పైర్యది దుర్జనాః కిము ధనైర్విద్యా న విద్యా యది వ్రీడా చేత్ కిము భూషణైః సుకవితా యద్యస్తి రాజ్యేన కిం. అంటే ఓర్పు ఉంటే కవచంతో పని లేదు, కోపముంటే శత్రువులు అక్కరలేదు, దాయాది ఉంటే మరి నిప్పు ఎందుకు, మిత్రుడుంటే ఔషధాలతో అవసరమేమున్నది, దుర్జనులుంటే ఇహ సర్పాలక్కరలేదు, అలాగే నిర్దుష్టమైన విద్య స్వాధీనమైతే ధనమెందుకు, సిగ్గుంటే పైగా నగలెందుకు, మంచి కవిత్వముంటే రాజ్యమెందుకు. అనగా ఓర్పు మొదలైనవి కవచాదులతో సమానమైనవి అని అర్థం. ఏమిటిట, ఓర్పు ఉంటే కవచంతో పని లేదు, మన ఓర్పే మనకి ఒక రక్షణ కవచం లాంటిది. ఏ అంశంలోనైనా ఓర్పుగా ఉంటే ఏనాటికైనా కానీ జయాన్ని పొందుతాం అన్నట్లుగా. అలాగే ఓర్పు అంటే ఏమిటి, పేషెన్స్ అన్నమాట. పేషెన్స్గా ఉండాలి తప్ప తొందరపాటుతనం అనేది పనికిరాదు అని. కోపముంటే శత్రువులక్కర్లేదు, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని చెప్పి మనం సుమతి శతకంలో చెప్పుకుంటూ ఉంటాం కదా. అయితే కోపం అనేది మనకి అదే శత్రువు తప్ప బాహ్య శత్రువుల కంటే మనలో ఉన్నటువంటి కోపమే మనకి ప్రథమ శత్రువు అని. దాయాది ఉంటే మరి నిప్పు ఎందుకు అంటే ఆస్తిపాస్తుల్లో ఎవరైనా దాయాదులు అంటారు. అంటే మన ఆస్తులలో కనుక వాటా షేరింగ్ వాళ్ళకి కూడా ఉన్నదా అంటే ఉండని లేకపోని దాయాది అనే పదం ఉన్నదా అంటే ఇంకా ఇంకా నిప్పెందుకు అంటే అది ఎప్పుడో అప్పుడు రగులుతూనే ఉంటుందన్నమాట. ఆ మాట మాటలు కానీ మరొకటి కానీ, ఒకటి కేసు వేస్తే ఇంకోటి వేస్తూ ఉండటం, ఇట్లా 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 అదొక నిప్పులాగా రగులుతూనే ఉంటుంది. ఇంకా దాయాది ఉంటే వేరే నిప్పు అక్కర్లేదు అన్నట్లుగా. మిత్రుడుంటే ఔషధాలతో అవసరమేమున్నది? అది సరైన స్నేహితుడు, సరైన ఫ్రెండ్ ఎవరైనా ఉంటే మనకి ఆరోగ్య సమస్యలు కూడా అధికంగా ఉండవు. ఎందుకంటే వాళ్లతో చక్కగా మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటాం, వాళ్లతో చక్కగా ఆనందంగా మనం అన్నీ కూడా షేర్ చేసుకుంటూ తగినటువంటి సలహాలు సూచనలు పరస్పరం ఇచ్చుకుంటూ ఉంటూ, ఈ స్నేహితుడు ఉన్నాడు కదా, ఈ స్నేహితురాలు ఉంది కదా, ఈ మిత్రుడు ఉన్నాడు కదా అనేటువంటి ఒక ధైర్యం ఉన్నదా అంటే ఇంకా అధిక భాగం అసలు ఔషధాలు అంటే మెడిసిన్స్ కూడా అక్కర్లేదు అని చెప్పి సరైన మిత్రుడు, సరైన ఫ్రెండ్షిప్ అనేది ఉన్నదా అంటే అంత ఉపకరిస్తుంది. మన బాధలలో, మన సంతోషంలో, మన సుఖంలో అన్నిటా కూడా సరైన మిత్రుడు ఉన్నారా అంటే చాలు, ఎన్నో విధాలుగా సాంత్వన కలుగుతుంది అన్నట్లుగా. దుర్జనులుంటే ఇక సర్పాలక్కర్లేదు. అంటే నీచ స్వభావం కలిగిన వాళ్ళు ఉన్నారా అంటే ఇంకా పాములు కూడా అక్కర్లేదు. సర్పం అంటే పాము అన్నమాట, స్నేక్. ఇంకా పాములతో పనే ఉంది, పాములు కూడా అక్కర్లా అని. ఎందుకంటే మాటి మాటికి పాము ఇంకా ఒకసారి కాటేసిపోతుంది, వీళ్ళు నిరంతరం కాటేస్తూ ఉంటారు. ఎవరు? దుర్జనులు. వాళ్ళకి ఎందుకంటే ఒక మనిషి బాధపడటమే వాళ్ళకి కావాలి కాబట్టి వాళ్ళు ఏమిటి టకా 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 ఏదో ఒక రీతిగా బాధ పెడుతూ మనసు క్షోభ పెడుతూ ఉంటారు కాబట్టి అట్లాంటి దుర్జనులు ఉంటే ఇంకా సర్పాలెందుకు అని చెప్పి. అట్లాగే నిర్దుష్టమైన విద్య స్వాధీనమైతే ధనమెందుకు అని. అంటే మునుపు అసలు పండితులు వాళ్ళు చేతిలో ఏమీ కూడా దోవభత్యానికి కూడా డబ్బులు అవి కూడా ఏం పెట్టుకుని వెళ్ళేవాళ్ళు కాదుట అమ్మ. ఎందుకంటే వాళ్ళకి పాండిత్యం ఉంది కదా. ఎక్కడైనా ఆసువుగా ఒక శ్లోకం ఒక పద్యం చెప్పారా అంటే చక్కగా వాళ్ళకి తగినటువంటి సత్కారం ప్రతి గ్రామం ఎందున ప్రతి ప్రదేశం ఎందున ఉంటుంది అనేటువంటి నమ్మకం. ఎందుకంటే మునుపు మనం గత శ్లోకాల్లో చెప్పుకున్నట్టుగా మనం కూడా ఇప్పుడు నేటి సమాజంలో అట్లాగే ఉండాలి. పండితులకి తగినటువంటి గౌరవాన్ని, అంటే లోకక్షేమం లోక కళ్యాణం కోరుకునే వాళ్ళకి, ఆర్జనే ప్రధానాంశంగా విద్వత్తును ప్రదర్శించే వాళ్ళకైతే ఏవి అక్కర్లా. కానీ విద్య మీద విజ్ఞానం మీద ఆధారపడి ఉన్నప్పటికీ వాళ్ళకి తగినటువంటి మనుగడ లేదు అన్నప్పుడు సమాజం సహకరించాలి, లేదనంటే మనం మూర్ఖులమైనట్లు లెక్క అని కూడా మనం చెప్పుకున్నాం. అట్లా ఇంతకీ ఇక్కడ ఏమిటి అంటే విద్య స్వాధీనమైతే ధనం ఎందుకు? ఆ చేతిలో రెండు ఆసు కవిత్వాలు అవి కొంత వాగ్ధాటి ఉన్నదా అంటే చేతిలో మనం డబ్బులు పెట్టుకెళ్ళకపోయినా పర్వాలేదు కదా అన్నట్లుగా. అట్లాగే విద్య అనేది ఇప్పుడు నేటి పరిస్థితి రీత్యా తీసుకుంటే మనకి ప్రాపర్ నాలెడ్జ్ అండ్ ఒక ఉద్యోగం తెచ్చుకోవడానికి తగినటువంటి అర్హత అనేది ఉన్నదా అంటే ఆటోమేటిక్గా ధనం అనేది మనకి సంప్రాప్తిస్తుంది కదా అన్నట్లుగా. సిగ్గు ఉంటే పైగా నగలెందుకు? స్త్రీకి ఏమిటి అలంకారం అంటే పెద్ద పెద్ద ఏనుగులు వేసుకునేటంత నగలు, నాణ్యాలు, మరోటి మరోటి కాదమ్మా. ఈ ఫండమెంటల్ మటుకు దయచేసి అందరూ ప్రస్తుత సమాజంలో ఉన్న వాళ్ళు, మన భావితరాల వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. స్త్రీకి ఆభరణం ఏమిటి అంటే అభిమానం, బిడియం, సిగ్గు, ఇటువంటివి స్త్రీకి చక్కని అందాన్ని ఇస్తాయి తప్ప అలాంటివి కోటాను కోట్ల నగలు యావత్తు కూడా పైనుంచి కింద వరకు ఎన్నెన్ని నగలు పెట్టుకున్నా కూడా అవి నిజమైన అలంకారం అయితే కావు. అయితే కాలమాన రీత్యా డబ్బులుంటే చాలు, నగలుంటే చాలు, ఇంకేమిటి అనే ధోరణులు అధికమైపోతున్నాయి కాబట్టి కొంచెం వాటల నుంచి కూడా వెలికి రావాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. స్త్రీకి సహజమైనటువంటి బిడియం ఉండాలి, సహజమైనటువంటి అభిమాన ధోరణి ఉండాలి, సహజమైనటువంటి సిగ్గు ఉండాలి. అన్నీ కూడా తెచ్చిపెట్టుకునేవిగా కూడా ఉండకూడదు. అది ఆటోమేటిక్గా నీ స్వభావంలో నుంచి అవి కలగాలి అంటే మంచి నడవడిక ఉండి మంచి విలువైనటువంటి విలువలు ఉన్నాయి అంటే ఇవన్నీ కూడా భగవంతుడు పెట్టినవి ఆటోమేటిక్గానే ఉత్పన్నమవుతాయి తప్ప ఏదో తెచ్చిపెట్టుకుంటేనో, ఎక్కడో చదివితేనో, ఎక్కడో చూస్తేనో అనేవి కావు. అవన్నీ కూడా సహజంగా మనలో ఉత్పన్నం అయ్యేటట్టుగా ఉండాలి. అలాంటి వాటికే విలువ కూడా ఇయ్యాలి చూసేవాళ్ళు. అంతేగాని బాగా అడేజావు బడేజావుగా ఉండి స్త్రీకి స్త్రీ ధోరణి లేకుండా ఇటువంటివన్నీ ఉన్న వాటికి పెద్ద పీటలు వేస్తూ పోతూ ఉంటే కూడా మన భారతీయ సంస్కృతి కూడా కొంత ఇదయ్యేటువంటి అవకాశం ఉన్నది, ఉంటుంది కూడా. ఎందుకంటే మన నాగరికత, మన సంస్కృతి ఇవన్నీ కూడా మరి వేరే వేరే తత్వాలు, వేరే వేరే అభిలాషలు, తత్వాలే కాక తత్వాలు పెంపొందుతున్నాయి అంటే ఎవరు కారణం? అలాంటి అభిలాషలు కూడా తత్మా వాళ్లకు ఉండబట్టే తత్వాలు పెంపొందుతున్నాయి. కాబట్టి పరస్పరం కూడా స్త్రీలేమిటి, పురుషులేమిటి, ఏవి మనకి ఫండమెంటల్స్ అనేవి తెలుసుకుంటే అందరం కూడా మంచి ధోరణికి వెళ్ళేటువంటి అవకాశం ఉండొచ్చు. ఏమ్మా? తర్వాత మంచి కవిత్వం ఉంటే రాజ్యం ఎందుకు? మంచి కవిత్వం, మంచి పాండిత్యం అనేది ఉంటే ఎక్కడో రాజుల దగ్గరికి వెళ్ళాలి, రాజ్యాలకు వెళ్ళాలి, ఎక్కడో పెద్ద పెద్ద అంటే ఇప్పటి రోజుల్లో తీసుకుంటే ఎక్కడో గవర్నమెంట్ దీని దగ్గరికి, ఎక్కడెక్కడికో మినిస్టర్స్ దగ్గరికి వెళ్ళి మనము మన పాండిత్యాన్ని ప్రదర్శించాలి అని అనుకోకర్లా. మంచి కవిత్వం, మంచి పాండిత్యం, మంచి జ్ఞానం ఉంటే అది ఎక్కడైనా జయిస్తుంది అన్నట్లుగా భావం అన్నమాట. ఏమ్మా, తదుపరి శ్లోకం చెప్పుకుందాం. దాక్షిణ్యం స్వజనే దయా పరిజనే శాఠ్యం సదా దుర్జనే ప్రీతి సాధుజనే నయో నృపజనే విద్వజ్జనే చార్జవం శౌర్యం శత్రుజనే క్షమా గురుజనే కాంతాజనే ధృష్టత ఏ చైవం పురుషాః కలాసు కుశలాః తేష్వేవ లోకస్థితిః. బంధువుల పట్ల దాక్షిణ్యము, సేవకుల మీద దయ, దుర్జనుల విషయంలో కాఠిన్యము, సజ్జనుల యందు ప్రీతి, రాజుల యందు నీతి, విద్వాంసుల పట్ల రుజు ప్రవర్తన, శత్రువుల యందు శౌర్యము, పెద్దల పట్ల ఓర్పు, స్త్రీల విషయంలో దిట్టతనము, ఇలా ఆయా కళలలో ప్రవీణులైన వాళ్లే లోక మర్యాద నిలపగలుగుతారు. అది లోకానికంటూ ఒక మర్యాద, ఒక ఇది నిలపాలి మనం అంటే ఆ మర్యాదలు ఏమిటిట? బంధువుల పట్ల దాక్షిణ్యం, ఎవరైనా కష్టంలో ఉంటే కనీస జాలి దయ చూపించటం. అట్లా అని తనకు మాలిన ధర్మంగా కాకుండా అవతలి వాళ్ళ యొక్క రిసీవింగ్ కెపాసిటీని బట్టించి కూడా మన దాక్షిణ్యం ఉండాలి ఇప్పటి కాలమాన రీత్యా కదా. సేవకుల మీద దయ, మన మీద ఆధారపడి బ్రతికేటువంటి వాళ్ళు, పనివాళ్ళు, సేవకులు వీళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళ మీద దయ అంటే వాళ్ళ కనీస అవసరాలు, వాళ్ళు దేనికన్నా ఇబ్బంది పడుతూ ఉంటే ఫైనాన్షియల్లీ లేదా మాట సహాయానికి అలా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళ మీద కనీసం దయ తలిచి వాళ్ళకి ఏదైనా సమ్ ఫేవర్ చేయటం. దుర్జనుల విషయంలో కాఠిన్యము. దుర్జనులు అంటే దుర్జనులు సర్పం కంటే కూడా భయంకరమైన వాళ్ళు అని చెప్పుకున్నాం. అలాంటి వారి విషయంలో కఠినంగానే ఉండటం మంచిది అన్నట్లుగా. సజ్జనుల యందు ప్రీతి, మంచి వాళ్ళ ఎడల వాళ్ళ యొక్క సాంగత్యాన్ని కోరుకోవటం, వారిపై ఇష్టతను చూపటం వంటిది. రాజుల యందు నీతి. రాజుల యందు నీతి అంటే ఏ రాజు మనకి ఎక్కువ సత్కారాలు ఇచ్చేస్తున్నాడు, వాడు ఎలాంటి వాడైతే మనకెందుకు, మనల్ని చక్కగా బోల్డంత ధనము వీటలతో సత్కరించేస్తున్నాడు కదా అని కాకుండా ఆ రాజు యొక్క విశేషాలను కూడా దృష్టిలో పెట్టుకుని ఆయన మంచితనం, ఆయన నీతి నియమం ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి అన్నట్లుగా. దాన ధర్మాలు చేసేస్తున్నారు కదా అని చెడ్డవాళ్ళ దగ్గరికి వెళ్ళి పుచ్చుకుంటే అది పాపమే అవుతుంది. మంచి వాళ్ళు చేసేటువంటి దానమే పుచ్చుకుంటే మంచిది కావచ్చు. విద్వాంసుల పట్ల రుజు ప్రవర్తన, విద్వాంసుల ఎడల మంచి ప్రవర్తన కలిగి ఉండటం, వాళ్ళ దగ్గర కల్మషంగా ఉండటం, వాళ్ళతో అతి తెలివిగా మాట్లాడటం, అసలు వాళ్ళకు వచ్చో లేదో అని ప్రశ్నించటం, ఇట్లాంటివన్నీ కూడా తప్పు అన్నమాట. శత్రువుల యందు శౌర్యము, ఎనిమీస్ ఎడల శౌర్య పరాక్రమాలతో ఉండాలి తప్ప ఏదో మనం కమాన్ కిల్మి అన్నట్టుంటే బతకలేమన్నమాట. పెద్దల పట్ల ఓర్పు, పెద్దల విషయంలో ఎంతో ఓర్పుగా ఉండాలి. లేదనంటే వాళ్ళు మనకి చెప్పేవన్నీ కూడా మంచి విషయాలు కాబట్టి వాళ్ళు చెప్పేటువంటి అంశాల మీద ఓర్పుగా ఈ మాట ఎందుకు చెప్తున్నారు మనకి, ఇది మన గురించే కదా, మన కోసమే కదా అనేటువంటి ఓర్పు నేర్పులు కూడా పెద్దల విషయంలో మనం కలిగి ఉండాలి తప్ప చెప్పిందే చెప్తున్నావని కానీ, నాకు తెలుసులే అని కానీ ఇలా మనం ఉండకూడదు. వాళ్ళు జీవితాన్ని ఎంతో చదివి ఎంతో అనుభవంతో ఒక్కొక్క మాట మనకి చెప్తారన్నమాట. స్త్రీల విషయంలో దిట్టతనము అంటే, స్త్రీల విషయంలో దిట్టతనము అంటే తగినటువంటి ఒక క్రమశిక్షణ, మానసికమైనటువంటి ఒక స్థిరత్వం అనేది స్త్రీల విషయంలో ఉండాలి తప్ప ఏదో అల్లాటప్పాగా అలా ప్రవర్తిస్తూ ఉంటే విలువలు ఉండవు అసలు మగవారికి. అది ఇలా ఆయా కళలలో ప్రవీణులైన వాళ్లే లోక మర్యాద నిలపగలుగుతారు. ఇలా కళలన్నిటిలో కూడా ప్రావీణ్యత ఉంటే కనుక అప్పుడు సొసైటీకి ఒక విలువ, అంటే ఒక రెస్పెక్ట్ కానీ ఒక కనీస విలువలు అన్నమాట ఇవన్నీ కూడా అట్లా నిలపగలుగుతారు అన్నట్లుగా. తర్వాత మూడవ శ్లోకం ఏమిటి అంటే,
జాడ్యం ధియో హరతి సించతి వాచి సత్యం మానోన్నతిం దిశతి పాపమపాకరోతి చేతః ప్రసాదయతి దిక్షు తనోతి కీర్తిం సత్సంగతిః కథయ కిం న కరోతి పుంసాం.
అంటే సజ్జన సాంగత్యం బుద్ధి జాడ్యాన్ని పోగొడుతుంది, సత్యం పలికిస్తుంది, గౌరవం కలిగిస్తుంది, పాపాన్ని పరిహరిస్తుంది, మనస్సును నిర్మలంగా ఉంచుతుంది, కీర్తిని నలుదిక్కులా విస్తరింపజేస్తుంది. ఇంతెందుకు, అది మానవులకు సకల విధాల మేలు చేకూరుస్తుంది.
సజ్జన సాంగత్యం బుద్ధి యొక్క జాడ్యాన్ని పోగొడుతుంది. అంటే ఒక రకమైనటువంటి సోమరితనం, బుద్ధిపరంగా ఏమిటి మామూలుగా ఏమిటి, చక్కగా మంచిగా మనల్ని మనం రియలైజ్ అవుతాము. వాళ్లతో, మంచి వాళ్లతో సాంగత్యం అనేది అన్ని విధాలుగా కూడా మంచిది, ప్రతి విషయంలోనూ కూడా మంచిదన్నమాట. అంతేకాక మనకి తగినటువంటి మెయిన్గా బుద్ధి కుశలత, చక్కగా ఆలోచన సరళి పెంపొందేటువంటి అవకాశం మంచి వాళ్లతో స్నేహం వలన కలుగుతుంది. సత్యం పలికిస్తుంది, మంచి మాటలనే పలికిస్తుంది, నిజాలే మాట్లాడతాం, ఎందుకంటే ఆ సాంగత్య ప్రభావం అటువంటిది కాబట్టి. గౌరవం కలిగిస్తుంది. ఫలానా వాళ్ళు, ఒకళ్ళు మంచి వాళ్లతో మనం స్నేహం చేస్తే ఫలానా వాళ్ళు వీళ్ళకి స్నేహితులు కాబట్టి వాళ్ళ సాంగత్యంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా మంచి వాళ్లే అనేటువంటి ఒక బ్రాండ్ మార్క్. అంతేగాని దుర్జనులతో స్నేహం ఉండి వాళ్ళట్లా నాకేదో స్నేహం, నేను మంచే అని ఇట్లా చెబితే ఎవరు నమ్మరు నిన్ను. ఏదన్నా ఒకవేళ నమ్మినా కానీ నీతో ఏమన్నా పనులుండి నమ్మినట్టుండి ఉంటారు తప్ప నిజమైన నమ్మకం అయితే ఉండదు. కాబట్టి మంచి వాళ్లతో స్నేహాన్ని కలిగి ఉంటే ఆ రీతిగా సమాజంలో కూడా ఒక గౌరవం కలుగుతుందన్నమాట మనకి. ఇంకా వేరే పరంగా తీసుకుంటే పాపాన్ని పరిహరిస్తుంది. మంచి వాళ్లతో స్నేహం చేస్తే వాళ్ళు మంచి పనులు చేస్తారు కాబట్టి వాళ్ళకి పుణ్యబలం కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి మన యొక్క పాపం ఏదైనా ఉంటే కూడా ఆ మంచి వాళ్లతో స్నేహం వలన, వాళ్ళ మంచి మాటల వలన, వాళ్ళ మంచి ఆలోచనలు, మంచి పనుల వలన మనం కూడా వాళ్లతో అలాగే ఉంటూ ఉండబట్టి పరోక్షంగా మన పాపాలను కూడా హరిస్తుంది అని చెప్పి మనస్సును నిర్మలంగా ఉంచుతుంది. సత్వగుణం ఎప్పుడైతే మనకి పెంపొందుతుందో మనస్సు ఆటోమేటిక్గా నిర్మలంగా ఉంటుంది. దుర్జనులతో స్నేహం అనుకో, ఎప్పుడు ఎవరితో పోట్లాడదామా, ఎప్పుడు ఎవరితో కక్ష పెట్టుకుందామా, ఎప్పుడు ఎవరిని హింసిద్దామా, ఎవరిని ఎట్లా అలజడి చేద్దామా అనేటువంటి దీంతో వాళ్లతో సాంగత్యం వల్ల ఏదో ఫ్రెండ్ అని అనుకున్నప్పటికీ కూడా నీ మనస్సు కూడా పరిపరి విధాలు పోయి మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. అదే సజ్జనులతో అయితే సత్వగుణ ప్రధానంగానే వాళ్ళు నడుచుకుంటూ ఉంటారు కాబట్టి మనస్సు కూడా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంచుతుంది వాళ్ళ యొక్క స్నేహం అని. కీర్తిని నలుదిక్కులా విస్తరింపచేస్తుంది. ఇందాక చెప్పుకోవాలా, అట్లా మంచి వాళ్లతో స్నేహం వల్ల మనకి కూడా చక్కగా కీర్తి ప్రతిష్టలు కలిగేటువంటి అవకాశం ఉంది. ఇంతెందుకు, మానవులకు సకల విధాల మేలు చేకూరుస్తుంది. సజ్జనులతో స్నేహం అనేది చక్కగా అన్ని విధాలా కూడా, ఒక విధమని కాదు, ఇప్పుడు పైన చెప్పుకున్నవన్నీ చూసుకుంటే మరి అది అన్ని విధాలుగా కూడా, అటు మన బుద్ధి, మన మనస్సు, ఇటు సొసైటీ వైజు, అంతేకాక ఇటు పాపాలు పోవటం, మళ్ళీ కీర్తి పెంపొందటం, అట్లా ఎన్నో చేస్తోంది కదా ఫేవర్స్. అట్లా ఎన్నో విధాల మనకి ఫెచ్ అయ్యి అన్ని విధాలా మేలు చేకూరుస్తుంది అని భావన అన్నమాట. విద్వత్ పద్ధతిలో చివరి శ్లోకం తీసుకుందాం. జయంతి తే సుకృతినో రససిద్ధాః కవీశ్వరాః నాస్తి తేషాం యశః కాయే జరామరణజం భయం. రససిద్ధిని సాధించిన కవీశ్వరులు ధన్యులు. వాళ్ళు సిద్ధౌషధాలను సేవించిన యోగుల్లాగా సర్వోత్కృష్టులై ప్రకాశిస్తున్నారు. వాళ్ళ కీర్తి శరీరాలకన్నటికీ జరామరణాలు సోకుతాయనే భయం లేదు. రససిద్ధిని సాధించిన కవీశ్వరులు ధన్యులు. కవిత్వం ఏదో పోచుకోలు కవిత్వం ఏదో పొట్టగూటికో మరో దానికో చెప్పేసేయటం అంటే దాని వలన వాళ్ళకి ఎటువంటి ధన్యత్వం ఏమీ ఉండదమ్మా. రససిద్ధిని సాధించిన కవీశ్వరులు అంటే ఒక్కొక్క రచన విన్నా, ఒక పాట విన్నా, ఒక పద్యం విన్నా, ఒక శ్లోకం విన్నా అది మనస్సుని రంజింపచేయటమే కాక మనస్సు సాంత్వన కలిగేటట్టుగా ఉండాలి. అట్లా సాంత్వన కలిగించే కెపాసిటీ అవతల వాళ్ళ అవతల కవిత్వంలో ఉండాలి. అట్లాంటి కవీశ్వరులు ధన్యులు. వాళ్ళు సిద్ధౌషధాలను సేవించిన యోగుల్లాగా. ఇప్పుడు ఇందాకటి తీసుకోండి, మళ్ళీ ఇది కాదు. ఇప్పుడు ఒక పాట విన్నామనుకో, మనలో ఒక కొత్త ఉత్సాహాన్ని పెంపొందించేటట్టు ఉండాలి. అట్లాగే ఒక పాట వింటే జీవితపు విలువలు తెలిసేటట్లు ఉండాలి. ఒక పాట వింటే, దైన్యమైన ఒక పాట వింటే మనలో జాలి దయాగుణం పెంపొందించేటట్లు ఉండాలి. అట్లా మనలో అంత పరివర్తన కలగచేసేటువంటి కవిత్వం ఉందే, అలాంటి కవిత్వం కలిగినటువంటి కవీశ్వరులు ధన్యులు అన్నట్లుగా తీసుకోండి పిల్లలు. వాళ్ళు సిద్ధౌషధాలను సేవించిన యోగుల్లాగా సర్వోత్కృష్టులై ప్రకాశిస్తున్నారు. అంటే గొప్ప గొప్ప ఔషధాలను సేవించినటువంటి యోగులు ఉంటారు చూడండి, వాళ్ళు యోగులు మూలికలు ఇటువంటి వాటి మీదే ఆధారపడి ఉంటారు, మనలాగా ఉండరు కదా వాళ్ళు. అట్లా ఉండబట్టే వాళ్ళు సర్వోత్కృష్టులై ప్రకాశిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎలా ఎవరు యోగులలాగా ఈ కవీశ్వరులు సదా కూడా ప్రకాశిస్తూ ఉంటారు అని చెప్పి వాళ్ళ కీర్తి శరీరాలకు ఎన్నటికీ జరామరణాలు సోకుతాయనే భయం లేదు.
ఇప్పుడు ఇందాక యోగుల్లాగా సర్వోత్కృష్టులై ప్రకాశిస్తూ ఉంటారు అంటే వాళ్ళు లోకోపకారం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు సదా ప్రకాశవంతంగానే ఉంటారు అన్నట్లుగా. తర్వాత వాళ్ళ కీర్తి శరీరాలు. కీర్తి శరీరాలు అంటే ఏమిటి అసలు? మనము మామూలు మన దేహం వేరు, మన కీర్తి శరీరం వేరు. మామూలు దేహానికి ఈ శరీరానికి చిన్నతనం, బాల్యం, యవ్వనం, కౌమారం, వార్ధక్యం ఇటువంటివన్నీ కూడా స్టేజెస్, 4 స్టేజెస్ ఉంటూ ఉంటాయి దేహానికంటే. పిల్లలు మనది చైల్డ్హుడ్ అని, తర్వాత టీనేజ్ అని, తర్వాత యంగ్ అని, తర్వాత ఓల్డ్ ఏజ్ అని, ఇలా రకరకాల స్టేజెస్ మన శరీరానికి ఉంటాయి. కానీ ఒక శరీరానికైతే ఇలాంటి స్టేజెస్ ఉండవు. ఏమిటా శరీరం అంటే కీర్తి శరీరం. లోకంలో మన మీద ఉన్నటువంటి సద్భావనయే మనకి కీర్తి. ఆ కీర్తికి తగ్గటం, పెరగటం, మరొకటి చచ్చిపోవటం ఏమీ ఉండదు. ఆ కీర్తి సదా ఉంటుంది అన్నట్లుగా. అలాంటి కీర్తి శరీరాలకి, ఎవరి కీర్తి శరీరాలు ఇక్కడ? కవీశ్వరుల యొక్క కీర్తి శరీరాలకి అలాంటి స్టేజెస్ ఏమీ ఉండవు, ఎలాంటి భయము లేదు అని చెప్పి భావన. ఏమ్మా అది ఈ రోజుతో మనం విద్వత్ పద్ధతిని ముగించుకున్నాము. రేపటి నుంచి మానసౌర్య పద్ధతి అనే అంశం రీత్యా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. సద్గురవే నమః.